శరీరానికి ఎంతో ఉపయోగపడే మింట్ లెమనోడ్ తయారీ విధానాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికోసం మనకు కావలసిన పదార్థాలు: పుదీనా సగం కప్పు, రెండు టేబుల్ స్పూన్ల చక్కెర, రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం, ఉప్పు తగినంత, ఐస్ క్యూబ్స్ ఆరు, నీళ్లు, సోడా ఒక కప్పు. తయారు చేసుకునే విధానం: మొదటగా చక్కెరలో నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి దాన్ని కరగనివ్వాలి. ఆ తర్వాత మనం కొంచెం పుదీనా తీసుకుని అందులో నీళ్లు పోసి బాగా దంచి దాన్ని రసంలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కొత్త గ్లాస్ తీసుకుని అందులో కొన్ని పుదీనా రెమ్మలు వేయాలి. దీంట్లో మనం దంచుకున్న పుదీనా రసాన్ని జల్లెడ పట్టి పోయాలి. ఆ తర్వాత దీనిలో రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ వేయాలి. ఇప్పుడు మనం మొదటగా కరగబెట్టిన చక్కెర నీళ్లని ఇందులో పోయాలి. ఆ తర్వాత నిమ్మరసం, కొంచెం ఉప్పు కూడా వేసుకుని స్పూన్తో బాగా కలపండి. చివరగా ఇందులో సోడా పోసుకుని మళ్ళీ బాగా కలపండి. మీకు నచ్చితే చివరికి మరికొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, మన మింట్ లెమనాడ్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్స్ని మాతో పంచుకోండి. సబ్స్క్రైబ్ చేయండి.